ఇడ్లీ పిండి మిగిలిపోతే Uthappam వేసుకోండి, క్రిస్పీగా సాఫ్ట్గా భలే ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్, క్యారెట్, జీలకర్ర. ఇది ఆప్షనల్, నేనైతే వేయట్లేదు, మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఫస్ట్ ప్యాన్ హీట్ చేసుకొని దాంట్లో ఆయిల్ లేదా గీ వేసి ఇడ్లీ పిండి అనేది వేసుకోవాలి.
కొని.
మరీ అంత తిన్నగా కాకుండా మరీ అంత లావుగా కాకుండా నార్మల్ సైజు వేసుకోవాలి. దాని తర్వాత అందులో ఆనియన్ వేసుకోవాలి అండ్ చిల్లీ వేసుకోవాలి అండ్ కొత్తిమీర వేసుకోవాలి. మీకు ఇప్పుడే కావాలి అనుకుంటే దీని మీద జీలకర్ర, క్యారెట్ వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ దీని మీద సైడ్స్కి గీ లేదా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ అనేసి దాన్ని మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు ఉంచాలి. ప్రెస్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకసారి ఇది చూసి ఫ్లిప్ చేస్తే చూసారా ఎంత క్రిస్పీగా అయిందో. ఈ కలర్ వస్తే మనకి Uthappam రెడీ అన్నట్టు అయిందన్నట్టు. సో ఫ్లిప్ చేసినాక ఒక టూ మినిట్స్ ఉంచేసి తీసేసుకోవాలి. అప్పుడు మనకి వేడి వేడిగా సాఫ్ట్గా Uthappam అనేది రెడీ అవుతుంది. చూసారా ఎంత యమ్మీ యమ్మీగా ఉంది.